This 15 years of journey, we have no negative remark in terms of training.
Training.
So we maintain that quality. Like there is no point. ఎందుకంటే that is my motive అనమాట. ఒక స్టూడెంట్కి వాడికి అర్థమయ్యే లాంగ్వేజ్ చెప్పకపోతే వాడికి సింపుల్గా చెప్పేస్తాం మేము, డే వనే చెప్పేస్తాము స్టూడెంట్కి. ఎట్లా అంటే మీరు ఎలక్ట్రికల్, జనరల్గా అందరికీ ఏంటంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటే టఫ్ అన్న ఫీలింగ్ ఉంటుంది నోషన్లో. వాళ్ళకి చెప్పేస్తాం, మీరు చిన్నప్పుడు ఏబిసిడీలు ఎంత ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు, ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా అంత సింపుల్గా నేర్పిస్తాను, మీరేం టెన్షన్ పడకండి. అసలు మీకు ఏం, నాకు ఇది రాదు అన్న టెన్షన్ కూడా అవసరం లేదు మీకు. మీకు ఏం అవసరం లేదు. ఫస్ట్ మీరు ఏమైనా ఉన్నా కూడా బ్రెయిన్లో మొత్తం వాష్ అవుట్ చేసుకొని జస్ట్ వచ్చేసేయండి, నేను చెప్పింది ఫీడ్ చేసుకోండి చాలు,
ఒక వైట్ పేపర్లో లోపలికి అంటే దాన్ని ప్రింట్ చేసుకుని వెళ్ళచ్చు.
that's it. So అట్లా మేము ఏం చేస్తామంటే ఇక్కడ మండే టు ఫ్రైడే క్లాసెస్ ఉంటాయి మాది. మండే టు ఫ్రైడే క్లాసెస్ ఉంటాయి, Saturday exam.
Saturday Sunday holiday. Saturday exam ఉందా?
అంటే మేము మండే టు ఫ్రైడే వాళ్ళు ఏదైతే నేర్చుకుంటున్నారో మాకు అర్థం కావాలి. ఇప్పుడు మా టీం ఉంటారు, మా టీం ఏంటంటే ప్రతి ఒక్కడి పేపర్ని క్వశ్చన్ టు క్వశ్చన్ చదువుతారు.
వాళ్ళు ఎంతవరకు వచ్చారు?
అంటే మేము చెప్పింది ఏంటి, వీడికి ఏం అర్థమవుతుంది, వీడి ప్రాస్పెక్ట్లో వీడికి ఏం అర్థమవుతుంది. సో తీసుకొని ఏం చేస్తామంటే మళ్ళీ మేము వాళ్ళని క్లాస్కి వెళ్ళి అడ్రస్ చేస్తాము, నాన్న నువ్వు ఇట్లా రాసావురా బాబు, ఇది కాదు యాక్చువల్గా అర్థం చేసుకోవాల్సింది, అంటే ఆ వే ఆఫ్ అండర్స్టాండింగ్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి వాడికి మళ్ళీ we make them understand. Like.